హలో, నేను మీ csrao. ఆంధ్రప్రదేశ్లో దేశంలో ఎక్కడా లేని విధంగా లిక్కర్ స్కామ్ జరిగింది. దీనికి సంబంధించినటువంటి విచారణ జరుగుతుందా, అరెస్టులు పూర్తి స్థాయిలో జరుగుతాయా జరగవా అనేది ఇప్పటి వరకు ఉన్నటువంటి అనుమానాలు. ఈ అనుమానాలన్నింటినీ పటాపంచలు చేస్తూ ఇప్పుడు మిథున్ రెడ్డి సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లోకి పంపించడం ఖాయం. ఇంతవరకు క్లారిటీ వచ్చేసింది. మరి నెక్స్ట్ స్టెప్కు వెళ్ళే అవకాశం ఉందా అనే దాని మీద ఇప్పటికీ కూడా అనుమానాలు ఉన్నాయి. అసలు ఈ కేసు ప్రారంభమైనప్పటి నుంచే అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. విచారణ జరుగుతున్నటువంటి తీరు మీద కానీ, విచారిస్తున్నటువంటి ప్రక్రియ మీద కానీ, లేదా లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి రాజకీయ ప్రమేయం గురించి కానీ ఢిల్లీ నుంచి అమరావతి వరకు అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు ఏమున్నాయి, వాటన్నిటికీ పటాపంచలు అయిపోయినట్టేనా అనే దాని మీద మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అసలు అనుమానం ఏంటి, అసలు లిక్కర్ స్కామ్కు సంబంధించి విచారణ జరుగుతుందా లేదా? ఒక విచారణకి సిట్కి అయితే ఆదేశాలు జారీ చేశారు. సిట్టు విచారణ ప్రారంభించింది. అయితే ఆ సందర్భంగా కొంతమందికి ముందస్తు బెయిల్స్ వచ్చేసాయి. అంటే జ్యుడిషియరీలో ఏమైనా జరుగుతుందా, జ్యుడిషియరీలో ఉండేటువంటి లోపాలు ఈ కేసుని నిర్వీర్యం చేస్తాయా అనేటువంటి అనుమానం. అలాగే రెండు, ప్రభుత్వం వైపు నుంచి వాదనలను బలంగా వినిపించలేకపోతున్నారా, బలంగా ఉన్నాయా, ఇలాంటి డౌట్లు ఉన్నాయి. అందుకే ముందస్తు బెయిల్స్ వచ్చాయా? ఎందుకంటే లిక్కర్ స్కామ్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది Andhra Pradesh beverages corporation MD Vasudevareddy. అక్కడి నుంచి ప్రారంభమైంది ఈ కేసు. వాసుదేవరెడ్డి ఢిల్లీ వెళ్ళిపోయారు. మరి ముందస్తు బెయిల్స్, ముందస్తు అరెస్టులు లేకుండా కోర్టులకు వెళ్ళటం, కోర్టుల్లో రకరకాల వెసులుబాట్లు రావడం, ఇవన్నీ జరిగాయి. పైగా దీంతో పాటు సమాంతరంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద జరిగినటువంటి దాడులకు సంబంధించినటువంటి ముందస్తు బెయిల్స్ కూడా వచ్చాయి. ఇవన్నీ చూసిన తర్వాత అసలు జ్యుడిషియరీకి సంబంధించినటువంటి అంశాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది, బలమైనటువంటి వాదనలు వినిపించేటువంటి అడ్వకేట్స్ని పెట్టుకున్నారు. కాబట్టి ఈ కేసులు కోర్టులో నిలబట్టలేదు అనేటువంటిది ఒక అనుమానం అప్పట్లో. ఈ జ్యుడిషియరీలో ఉండేటువంటి లోపాల మీద ఒక అనుమానం, రెండు ప్రభుత్వం వైపు నుంచి బలంగా వాదనలు లేవేమో అనేటువంటిది ఇంకొక అనుమానం, మూడు ప్రభుత్వం వైపు నుంచి ఏమైనా మెతకతనం ఉందా, మెతక వైఖరి, ఇదొక అనుమానం ఉంది. ప్రభుత్వం వైపు నుంచి మెతక వైఖరి ఉంది, అందుకే వీళ్ళందరూ అవినీతి పాల్పడినా అక్రమాలకు పాల్పడినా కానీ సరైనటువంటి విధంగా చర్యలు తీసుకోవట్లేదు అనేటువంటి అనుమానాలు పెద్ద ఎత్తున వినిపించాయి. ఇక నాలుగు వచ్చేసి ఢిల్లీకి సంబంధించినటువంటి పెత్తనం, ఢిల్లీ పెత్తనం ఈ కేసుల మీద ఉంది, అందుకే ఈ కేసులకు సంబంధించినటువంటి విచారణ లేటుగా జరుగుతుంది, అరెస్టులు కూడా జరగట్లేదు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయలేదు, అలాగే మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేయలేదు, ఇలాంటివన్నీ వినిపిస్తున్నాయి. ఎట్టకేలకు విచారణలు జరిపారు. విచారణ జరిగిన తర్వాత 300 పేజీలకు సంబంధించినటువంటి షార్ట్ షీట్ని కోర్టులో సబ్మిట్ చేశారు. 41 మంది నిందితులు దీంట్లో ఉన్నారని చెప్పేసి కూడా వాళ్ళు వాంగ్మూలాలతో సహా కొన్ని ఆధారాలతో సహా షార్ట్ షీట్ని కోర్టుకు సబ్మిట్ చేశారు. అయితే 40 మంది ఎవరెవరు అనేది కూడా దాంట్లో పేర్లను నమోదు చేశారు, మెన్షన్ చేశారు. 41వ నిందితుడు ఎవరు, 41A ఎవరు అనేది మాత్రం ఇంకా తెలియలేదు. ఈయన A4 ఎవరు, మిథున్ రెడ్డి. ఆయన ఇవాళ ఢిల్లీ నుంచి ఆయన సహచర ఎంపీ గురుమూర్తి తోటి ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగి నేరుగా సిట్ కార్యాలయానికి వెళ్ళి విచారణ ఎదుర్కొంటున్నారు. ఆయన అకౌంట్లో, ఆయన కంపెనీ అకౌంట్లో దాదాపుగా 5 కోట్ల రూపాయల పైన డిపాజిట్ అయ్యాయి. లిక్కర్ అమౌంట్, లిక్కర్కి సంబంధించినటువంటి అమౌంట్. మరి ఆ అమౌంట్ ఎక్కడికి వెళ్ళింది? ఆ అమౌంట్ మళ్ళీ జమ చేశారు, కానీ అది ఎక్కడికి వెళ్ళింది? ఇంకొక రూపంలో సూట్ కేసు కంపెనీల రూపంలో వెళ్ళి మళ్ళీ ఆయనకే వచ్చాయి అనేది ఇప్పుడు సిట్ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు. ఈయన కంపెనీలో జమ అయినటువంటి సంగతి సిట్కి తెలిసింది. అధికారం కోల్పోయిన తర్వాత ఇమ్మీడియట్గా ఆ కంపెనీ నుంచి వేరే అకౌంట్లకు మార్చి మళ్ళీ తిరిగి మరొక అకౌంట్లోకి ఆయన ఆ అమౌంట్ని వేయించుకున్నారు. వాళ్ళ కుటుంబీకులకు సంబంధించిన అకౌంట్లో వేయించుకున్నారు అమౌంట్ని అని చెప్పి సిట్ అనుమానిస్తుంది. పూర్తి ఆధారాలు అకౌంట్ నెంబర్స్ దగ్గర నుంచి, బినామీలకు సంబంధించినటువంటి సూట్ కేస్ కంపెనీల అకౌంట్ల నుంచి, అలాగే ఆయన ఉపయోగించినటువంటి డివైజెస్, అలాగే మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి డివైజెస్కి ఎవరెవరి దగ్గర నుంచి మెసేజ్లు వెళ్ళాయి, అలాగే ఈ ఆడిట్కి సంబంధించిన రిపోర్ట్స్ ఆయనకి ఎందుకు వెళ్ళాయి, కసిరెడ్డి నుంచి, అలాగే బాలాజీ గోవిందప్ప నుంచి ఎలా వెళ్ళాయి ఆయనకి, ఇవన్నీ కూడా పూర్తి ఆధారాలు ఉన్నాయి సిట్ దగ్గర. వాటన్నిటిని చూపించడం ద్వారా ఆయన్ని విచారిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకొక ఐదో అనుమానం ఏంటంటే, సిట్లో ఉండేటువంటి విచారణ అధికారుల్లో కొందరు ఇవాళకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినట్టు సానుభూతి పరులుగా ఉన్నారు. వాళ్ళు ఈ కేసుకు సంబంధించి విచారణ అధికారులు లేదంటే విచారణ టీం ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది ముందే లీక్ చేస్తున్నారు అనేది కూడా ఉంది. సో కాబట్టి విచారణ అధికారులు ఉండేటువంటి కొంతమంది అధికారులు కోవర్ట్లుగా వ్యవహరిస్తున్నారు అనేది కూడా ఒక అనుమానం ఉంది. ఇన్ని అనుమానాల నడుమ ఈ కేసు విచారణ కొనసాగుతుంది. మరొక అనుమానం ఏంటంటే ఆరోది, ఢిల్లీ పెత్తనము అనేది ఒకటైతే, అసలు ఏదో తెర వెనుక ఏదో ఒప్పందం ఏదో కుదిరింది, అందుకనే ఈయన్ని ఇప్పటివరకు అరెస్ట్ చేయలేకపోయారు అనేది కూడా ఇంకొక అనుమానం ఉంది. సో ఇన్ని అనుమానాల నడుమ ఇప్పుడు ఆయన విచారణకు హాజరయ్యారు. A4గా ఆయన ఉన్నారు. ఖచ్చితంగా ఆయన జైలుకు పంపించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే దాదాపుగా ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత బాలాజీ గోవిందప్ప, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నవీన్ కుమార్, బాలాజీ, చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి, ఇలా దాదాపుగా ఒక డజన్ మంది జైల్లో ఉన్నారు ఇప్పటికే లిక్కర్ స్కామ్కి సంబంధించి. మరి కొంతమంది విచారణ సందర్భంగా హాజరయ్యి వాంగ్మూలం తీసుకున్న తర్వాత వాళ్ళు వాంగ్మూలం ఇచ్చిన తర్వాత వాళ్ళని పంపించడం జరిగింది. ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళు, బాగా తాడేపల్లికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరని అంటే మిథున్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు. ఆయన ఏమన్నారు తొలి రోజుల్లో, అసలు లిక్కర్ స్కామ్కి నాకేం సంబంధం, నేను లోక్సభలో ఎంపీని, ఇక్కడ లిక్కర్ స్కామ్కి ఏం సంబంధం అని చెప్పి మిథున్ రెడ్డి అన్నారు. ఆయన తండ్రి మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే ఆయన కూడా అన్నారు. ఇక కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏమన్నారు తొలి రోజుల్లో, నేను జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో IT సలహాదారుని, నాకే సంబంధం లిక్కర్ దాంట్లో అన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమన్నారు, అసలు నేను లిక్కరే తాగను, ఆ వాసనే పడదు, అలాంటప్పుడు నాకే సంబంధం ఈ కేసుకి అని అన్నారు. సీన్ కట్ చేస్తే మొత్తం ఆధారాలని సిట్టు వాళ్ళ ఎదుట పెట్టి విచారించింది. 300 పేజీల ఛార్జ్షీట్ని వేయడం జరిగింది.
41 మంది నిందితులు. మరి ఆ 41వ వ్యక్తి ఎవరు, 41వ నిందితులు ఎవరు అనేది ఇప్పుడు తేలాలి. సో ఇదంతా కూడా ఇన్ని అనుమానాల మధ్య ఈ విచారణ mithun reddy arrest వరకు వెళ్ళింది. మరి అక్కడి నుంచి కదులుతుందా? ఈ అనుమానాలన్నింటినీ పటాపంచలు చేసుకుంటూ ఇన్ని రకాల అనుమానాలు ఈ కేసు చుట్టూ తిరిగాయి. దీని మీద అనేక సందర్భాల్లో నేను వీడియో చేశాను, నిన్న కూడా ఒక వీడియో చేశాను. ఆ వీడియోని చూసిన తర్వాత చాలామంది ప్రతిసారి నువ్వు అరెస్ట్ అరెస్ట్ అని చెప్తున్నావు, అరెస్ట్ చేసే ధైర్యం ఈ ప్రభుత్వానికి లేదు, అసలు తెర వెనుక ఏం జరుగుతుందో మీకు అవగాహన లేదు, ప్రతిరోజు అరెస్ట్ అరెస్ట్ అని చెప్పి చెప్పిందే చెప్పి మీరు విసిగిస్తున్నారు అని చెప్పి కూడా కొంతమంది నాకు శ్రేయోభిలాషులు ఫోన్ చేశారు. అన్నా ఎందుకన్నా నువ్వు చెప్పినా కానీ అక్కడ అరెస్టులు కావు, ఎందుకన్నా నువ్వు చెప్తావు వీడియోలని. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాన్ని నేను నమ్మా. ఏం చెప్పారు? చట్ట ప్రకారం శిక్షిస్తాం, తప్పు చేసినటువంటి వాళ్ళని ఎవరిని వదిలిపెట్టం అని ఆయన చెప్పారు. నేను దాన్నే నమ్మా. చంద్రబాబు నాయుడు గారు తొందరపడి అరెస్టులు చేయరు, చట్ట ప్రకారం ఆయన జూ కోర్సులోనే అరెస్టులు చేస్తారు, చట్టవిరుద్ధంగా అయితే చేయరు, చట్ట ప్రకారం అరెస్ట్ చేస్తారు అని. బహుశా అందుకే డిలే అయి ఉంటుందేమో. బట్ ఈ లోపుగా ఇన్ని రకాల అనుమానాలు ఈ కేసుని వెంటాడాయి. మరి ఈ అనుమానాలన్నీ పటాపంచలు అయినట్టేనా? ఇంకా ఈ కేసుకు సంబంధించి అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. బట్ వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు ఏంటో ట్రోల్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.